విభీషణుడు మన కృష్ణ పరమాత్మను అడుగుతారంట, ఏంటిది మేము యుద్ధానికి పోతున్నాం కదా, మాకు కూడా ఏమన్నా రక్ష కట్టుకునేది ఏమన్నా ఉంటుందా అంటే, అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ విభీషణుడితో అంటాడంట, మన ఇంద్రుని భార్య ఇంద్ర అని పూర్వం యుద్ధానికి వెళితే తను కూడా ఒక రక్ష కట్టిందంట, దాన్నే rakhi అని అంటారని యూట్యూబ్లో నాకు వీడియోలు చూసిన ఎవరో పంతులు చెప్తుంటే దానికి ఎగ్జాంపుల్ బేస్ చేసుకొని నేను మీకు చెప్తాను అంతే. ఇది ఒకటైతే, ఇంకొకటి ఇప్పుడు మెయిన్గా ప్రతి ఒక్కరు చెప్పుకుండే స్టోరీ ఇది అనమాట. ఇది కూడా మనకి శ్రీకృష్ణ పరమాత్మ గురించే. శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడు మహాభారతం యుద్ధంలో, మహాభారతం జరిగినప్పుడు అనుకుంటా ఆ టైంలో ఇది దీని గురించి ఈ కథ కూడా శ్రీకృష్ణ పరమాత్మ గురించే ఉంటుంది అనమాట. ఇదేంటంటే మన శ్రీకృష్ణ పరమాత్మకి ఏలుకి దెబ్బ తగిలినప్పుడు మన ద్రౌపది దేవి శ్రీకృష్ణుడికి తన చీర చింపి రక్ష కట్టిందని అంటారు. ఆ ఏలుకి ఇది దెబ్బ తగిలిన కాడ చుట్టింది అని ఇది కూడా ఉంటుంది. దానికి కృతజ్ఞత శ్రీకృష్ణుడు నువ్వు నా సోదరులాగా అని చెప్పి, నేను నీకు ఎప్పుడు సాయం కోరినా నేను నీ ప్రత్యక్షం అయిద్దా అని చెప్పి, అదే కదా మహాసభలో మన ద్రౌపది దేవి గారి చీర లాగేటప్పుడు శ్రీకృష్ణుడు హెల్ప్ చేస్తారు కదా, ఆ కథ కూడా మనకు ప్రచారం. అదే మెయిన్ ప్రతి ఒక్కరు చెప్పుకునేది. ఇప్పుడు రెండు ఏదన్నా కానీ మన శ్రీకృష్ణ పరమాత్మ గురించి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిందే ఉంటుంది మనకి, ఆయన గురించే ఉంటుంది. ఇది వాళ్ళే జరుపుకుంటారు అని ఒక అపోహ కూడా ఉంటుంది. అంటే.